చెప్తే ఎలాగా? అలా నిజాలు చెప్పేచ్చేటి
ఏంటంటే భయం ఏంటండి?
కాదు. గట్టి అంత చండాలంగా ఉంది. రేపు కార్తీక మాసం స్నానం చేయడానికి పంచాయతీ ఏం చేయదా?
అక్కడ
ఆహా.
అది ఆవిడ
అమ్మో ఆహా, సరే.
అది ఆవిడ చూడండి, ఉన్న మాట ఆవిడ చెప్పేసింది.
ఆహా, అద్భుతం అమ్మ, అద్భుతం అద్భుతం. ఇక ఇక ఆ అమ్మకున్న ధైర్యం అన్నా మనకు లేకపోతే ఇంకెందుకు గాడిదలు కానీ ఇక అంతే కదా. ఆహా, అద్భుతం.
ఏ నాయకుడు కూడా పట్టించుకోడు.
అది కాదండి, నాకు అర్థం కాదు. చర్చిలకి డబ్బులు ఇచ్చి కట్టించి, పాస్టర్లకి డబ్బులు ఇచ్చి నువ్వు ఎవడి వలన బతుకుతున్నావో? హిందువుల భూములు తినేస్తావు, హిందూ దేవాలయాలు హుండీలు తినేస్తావు, హిందువులు స్నానాలు చేసే రేవుకి నువ్వేం శుభ్రం చేయవా? నీకు బాధ్యత లేదా? అడిగేవాడు లేడా? ఇదా ఇదా గోదావరి రేవు, ఇదే గోదావరి రేవు.
అసలు ఈ సీడీలు ఎంత లోపలికి ఉందన్నది చూసుకోండి. ఈ సీడీలు ఎంత కిందకు ఉన్నాయో చూడండి.
తెలుసు. అది కాదు, ఎక్కడికుండే ఈ సీడీలు?
అక్కడికి ఉంటాయండి, గోదావరిలోకి ఉంటాయండి.
అయ్యో అయ్య బాబోయ్, అవునా?
గోదావరిలోకి ఉంటాయండి, అక్కడ ఉంటాయండి. కరెక్ట్గా చూడ, ఊడే వెళ్తుంది, ఫ్లోటింగ్ వెళ్తుంది కదండి కిందకి, అక్కడికి ఉంటుందండి కరెక్ట్గా సీడీలు.
అయ్య బాబోయ్,
దీన్ని బట్టి అర్థమైతే సీడీలు ఎంత కిందకు ఉంది, ఎన్నాళ్ళు అయింది మట్టి తవ్విచ్చి చూడండి.
అచ్చి పోనీ పోనీ, గతం కదా, గోదావరి అక్కడ దాకా వచ్చింది, కానీ ఉన్నది బాగు చేయాలి కదా.
చెయ్యాలి కదండి. మేమే ఇంకో 4 రోజులు మేమే శుభ్రం చేస్తామండి.
నేను పుష్కరాల టైంలో వచ్చాను బాలు. పుష్కరాల టైంలో వచ్చినప్పుడు ఏదో చాలా ఎక్స్పెక్ట్ చేశాను. అంటే కొవ్వూరులో ఉన్నాం అప్పుడు, సరే ఎక్స్పెక్ట్ చేసి చాలా అద్భుతంగా తయారవుతులే, బోల్డు డబ్బులు అయ్యి పంపారు కదా అంటే ఏమీలే, ఉన్నదానికి సిమెంట్ ప్యాచీలు చేశారు అంతే, ఏమీలే, అంత తూతూ మంత్రం
సిమెంట్ దీన్ని ప్యాచ్లు చేసిందండి. చేసిన తర్వాత గోదావరి వచ్చిందండి.
అంతే,
మన కుసరాలు రాలేదు ఇంకా. ఆ గోదావరి లాగేదానికి దిగిపోతుంది అక్కడ టెండర్ చేయలే
ఏం లేదు, అసలు ఏం చేయలే, ఉన్నదానికి ఊరికే తూతూ మంత్రం చేశారు.
అంతే. ఉన్నదానికి ప్యాచ్ వర్క్
అంటే ఇక్కడ పౌరుషహీనులు ఎక్కువ మంది ఉన్నారు, నైతికత లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ పక్క ఊరు వాళ్ళకున్న ఇంగితము పౌరుషం లేదు.
మిగతా ఏగేశ్వరం చూసుకోండి, మన పక్కన చూసుకోండి, పైన మీటర్ చూసుకోండి.
అది ఏం చేద్దాం?
అంతెందుకు మన సొసైటీ
నేను విన్నాను, చూడలేదా? చాలా అద్భుతంగా ఉందంట కదా ఆ పక్కన వేగేశ్వరం అద్భుతంగా ఉందంట, కొవ్వూరు తర్వాత అది బాగుందంట.
ప్రతి రేటు చూడండి. ఏగేశ్వరం టాప్ అండి, ఏగేశ్వరం టాప్ అండి, ఏగేశ్వరం పచ్చిలంక టాప్.
చెప్పే విన్నా. అంటే ఈ విషయం ఒకటే కాదులే, నేను చాలాసార్లు చెప్పాను. వాళ్ళకి పౌరుషం ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడి పోయిన పుష్కరాలకు తెచ్చుకున్నారు వాళ్ళు. ఈ పుష్కరాలకేమో రేవు తెచ్చుకున్నారు. ఇక్కడ సిగ్గు శరం లేని వాళ్ళు ఎక్కువ మంది కాబట్టి ఇదిగో ఇట్టా ఉంది అది.
మా తాళ్ళపూడిలో తాళ్ళపూడి పుసరాల రేవటి పేరండి.